జై శ్రీరామ్ మీడియా మిత్రులకు వెల్కమ్ ఇది సురేందర్పురి పంచముఖ నమదీశ్వర దేవస్థానం ఇరవై రెండవ వార్షికోత్సవం మళ్ళా సురేంద్రపురి హనుమాన్ జయంతి అందరికీ హనుమాన్ జయంతి అనుకోండి ఇది ఈ వార్షికోత్సవం సందర్భంగా మనం ప్రతి సంవత్సరం లాగానే శ్రీంద్రపూ ఉదయం ఆరు గంటల నుండి పూజలు స్టార్ట్ అవుతాయండి ఈ పూజలలో ప్రధ ప్రథమంగా అభిషేకం జరుగుతుంది పంచముఖ హనుమంతుడికి గుళ్ళో ఉన్నది దేవాలయంలో ఉన్న హనుమంతుడికి తర్వాత దాని తర్వాత సహస్రనామార్చన తర్వాత తమలపాకు తమలపాకుల పూజలు ఇవన్నీ వడమాల ఇవన్నీ జరుగుతాయండి తర్వాత తొమ్మిదిన్నరకి హోమం స్టార్ట్ అవుతుంది మన హోమం చేస్తారు మనకి ఇక్కడ తర్వాత పదకొండు ఇంటికి సువర్చల పంచముఖ హనుమత్ కళ్యాణం ఇది సువర్చల పర్వ పంచముఖ హనుమత్ కళ్యాణము పంచముఖ హనుమంతుడి ఆలయాలలోనే జరుగుద్ది ఎక్కడ ఉండదు ఇది ఎవరు అందరు కూడా అనుకుంటారు హనుమంతుడు కళ్యాణం ఏందని సువర్చలాదేవితోటి అయిందని చెప్పి సూర్యపుత్రిక ఆమె సూర్యపుత్రికతోటి వివాహం జరిగింది అందుకోసం అక్కడ కళ్యాణం జరిపిస్తాం మనం ఇదంతా అయిపోయినాక మనకి మధ్యాహ్నం ఒంటి గంట నుంచి అన్నదాన కార్యక్రమం జరుగుతుంది ఈ అన్నదాన కార్యక్రమంలో చాలా విశేషంగా భక్తులు వస్తారు అందరికీ అన్న ప్రసాదం వితరణ జరుగుతుంది తర్వాత ఈ సాయంత్రము మనకి ఆరు గంటల నుండి సుమారుగా ఆరు గంటల నుండి హనుమంత సేవ కళ్యాణ సేవ అని అంటారు సువర్చల పంచముఖ హనుమంతుల కళ్యాణం అయిపోయినాక సాయంత్రం ఆరు గంటల నుండి కళ్యాణ సేవ నడుస్తుంది ఈ కళ్యాణ సేవలో కోలాటాలు భజనలు వేషారణలతో స్వామివార్ల వేషధారణతో అన్నీ మంచి భజన కార్యక్రమం జరుగుతుందండి ఊరేగింపు ఊరేగింపు జరుగుతుంది ఈ ఊరేగింపు అయిపోయినకే కార్యక్రమం సమాప్తం అవుతుంది దీంట్లో మీకు మధ్యలో చెప్పటం మిస్ అయింది మీకు ఈ అలా విరమణం చేసుకుంటారు వాళ్ళందరికీ ఆలయ మహామండపంలో జరుగుతుంది వాళ్ళందరికీ ఈ అంతేనండి ముఖ్యంగా జరుగుతుంది ఈ కార్యక్రమానికి అధిక సంఖ్యలో భక్తులు వస్తారు రాగల రావాలని మీ ద్వారా మీడియా ద్వారా మేము మనవి చేస్తున్నాము హనుమంతు అభిషేకం జరుగుతున్నాక హనుమత్ అభిషేకం అయిపోగానే మాలా విరమణం స్టార్ట్ అవుతాయి అందరూ భక్తులు వస్తారు మాల చేసుకున్న వాళ్ళు నలభై ఎక్కరు దీక్ష తీసుకుంటారు వాళ్ళు నలభై ఎక్కరు దీక్ష తీసుకున్న వాళ్ళందరూ మాలా విరమణం చేసుకుంటారు వాళ్ళందరికీ ఆలయ మహామండపంలో జరుగుతుంది వాళ్ళందరికీ ఈ అంతేనండి మరి ముఖ్యంగా జరుగుతుంది ఈ కార్యక్రమానికి అధిక సంఖ్యలో భక్తులు రాగల రావాలని మీ ద్వారా మీడియా ద్వారా మేము మనవి చేస్తున్నాం